హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మాధవధార చూపిస్తానండి. ఎన్ఏడి దగ్గరలో ఉంటుంది వైజాగ్లో. యాక్చువల్లీ అది సింహాచలం వెనక వైపు నుండి ఉంటుంది. మెయిన్ ఇక్కడ స్నానం చేయడానికి వస్తారండి. మీరు చూస్తున్నారు కదా, ఎవరైనా చనిపోతే అక్కడ నుండి వస్తారు కదా జనాలందరూ. ఇక్కడ ఎక్కువ స్నానాలు చేస్తారు మైలేజ్ పోవాలని. ఈ మాసాల్లో ఎక్కువ జనాలు వస్తారు. మీరు చూస్తున్నది వేణుగోపాల స్వామి. అలా మెట్లు ఎక్కితే, అలాగ మెట్లు ఎక్కి డైరెక్ట్గా వెళ్తే ఆ ఆర్చి లోపల నుండి శివాలయం వస్తుందండి. ఇదిగంటే భక్తులు ఇక్కడ నుండి ఎంట్రన్స్ అనమాట. ఇలా ఎంట్రన్స్ ఎక్కి వచ్చి ఇక్కడ స్నానం చేసి, ఇది ఎంట్రన్స్. అలా స్నానం చేసి ఆ పక్కనే అక్కడ నుండి ఇదిగంటే స్నానాలు చేస్తున్నారు వచ్చిన భక్తులు. చాలా మంచిదండి ఇది. ఈ దారి ఏంటంటే కొండ మీద నుండి వస్తుంది. ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. సింహాచలం కొండ మీద నుండి ఎక్కువ తాగడానికి కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళు పట్టుకుని వెళ్తారు. ఎన్ఏడి కానీ నెక్స్ట్ మర్రిపాలెం కానీ ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు. ఇలా వెళ్తుంటే మెట్లు వస్తాయి. మెట్ల నుండి అలా వెళ్తే శివాలయం డైరెక్ట్గా. మీరు చూస్తున్నది అలాగే శివాలయానికి దారి చూపిస్తున్నాను చూడండి. నేను యాక్చువల్గా కార్తీక మాసం టైంలో వెళ్ళాను నేను. చూడండి చాలా జనాలు ఉన్నారు. నేను షూట్ చేసినప్పుడు కూడా పన్నెండు ఆ టైంలో అయ్యింది, అందుకే జనాలు లేరు. మీకైతే పిచ్చ జనాలు వస్తారండి. ఎక్కువ స్నానం చేయడానికి వస్తారు, ఆ శివాలయం శివుని దర్శనంకి వస్తారు, వేణుగోపాల స్వామి దర్శనంకి వస్తారు. ఇక్కడికి వస్తే చేసిన పాపాలన్నీ పోతాయి అని ఒక ప్రసిద్ధి. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్నది శివాలయం, ఎప్పుడో పూర్వం కట్టింది. అక్కడ సింహాచలం బ్యాక్ సైడ్ ఉంటుంది, మాధవధార కాలనీ అంటారు. మాధవధార వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది, పక్కనే శివాలయం. ఇది మీరు చూస్తున్నది ధ్వజస్తంభం. ఆ లోపల శివుని లింగం ఉంటుంది. చూసారా, ఇక్కడ శివాలయం శనేశ్వర టెంపుల్ ఒకటి ఉంటుంది. చూసారా, దారి అక్కడ నుండి పైనుండి వస్తుంది. ఆ సింహాచలం కొండ మీద నుండి ఎక్కడ నుండి వస్తుందో తెలియదు ఎవరికి. ఇదిగోండి చూస్తున్నదంతా మీరు మాధవధార శివుని టెంపుల్ అన్నమాట. ఒక్కసారి కార్తీక మాసంలో దర్శనం చేసుకుంటే మీకు పట్టిన దరిద్రాలన్నీ పోవడం ఖాయం అని అంటారు చాలామంది. ఒకసారి మీరు వెళ్ళండి ఫ్రెండ్స్. అలా దగ్గరుండి చూపిస్తాను శివుని లింగాకారాన్ని. అందరూ ఓం నమః శివాయ అనుకోండి ఒకసారి. చూసారు కదా, దగ్గర చూపించాను. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చుట్టూ తిరుగుతారు. అలా పై టికెట్ కూడా చాలా తక్కువలో ఉంటుందండి. అలా పైకి వచ్చేస్తే ఆ పక్క నుండి ఆ దారిలో వెళ్తే వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తారు.
ఎక్కువ పిక్నిక్ చేసుకుంటారు కదా, ఆ టైంలో భక్తులు కూడా వస్తారు. అలా టెంపుల్కి వచ్చినట్టుగా ఉంటుంది, అలాగే పిక్నిక్ చేసుకున్నట్టుగా ఆ డే అంతా స్పెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతారు. ఆ చుట్టుపక్కల ఏరియా విజయనగరం కానీ శ్రీకాకుళం, అనకాపల్లి అలాగా భక్తులందరూ. ఇది వేణుగోపాల స్వామి ఆలయం. ఆ శివాలయం పక్కనే ఉంటుందండి. ఇది వేణుగోపాల స్వామి. ఇది ధ్వజస్తంభం, పైన ఆర్చ్. యాక్చువల్ నేను తీసినప్పుడు గేటు క్లోజ్ చేశారు, అందుకే దేవుణ్ణి చూపించలేకపోయాను. ఒంటి గంట ఆ టైంలో షూట్ చేశాను. ఒకసారి మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. ఆ పైనుండి చూస్తే ఆర్చ్ చూసారు ఎలా కనిపిస్తుందో. అలా కిందకి వెళ్తే అలాగా ఎన్ఏడి జంక్షన్ వస్తుంది. ఇదిగండి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి కూడా చాలామంది వెళ్తారు, దర్శనం చేసుకుంటారు. ఒకసారి మీరు కూడా ఒకసారి వెళ్ళండి, ఎందుకంటే పుణ్యమే పుణ్యక్షేత్రం అయిన సింహాచలం కొండ మీద నుండి దార వస్తుంది. దాన్ని తాగడం కానీ స్నానం చేయడం కానీ చాలా మంచిది. ఈ ఆటోలు గేటు దగ్గర ఉంటాయండి. అది కూడా సీజనల్లో ఉంటుంది, ఓన్లీ పిక్నిక్ టైంలోనే, కార్తీక మాసం. మిగతా టైంలో ఉండవు. మిగతా టైంలో ఒక అడవిలాగా ఉంటుంది. అలాగే కిందకి తీసుకుని వెళ్ళిపోతారు. ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు ఎన్ఏడికి. ఇదంతా ఉట్టప్పుడు మీరు వస్తే అడవిలాగా ఉంటుంది, ఎవరు ఉండరు. కార్తీక మాసంలోనే ఎక్కువ ఉంటారు జనాలు. Thank you for watching.